వేసవి దృష్ట్యా చిత్తూరు నగర ప్రజలకు తాగునీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు గాను కమిషనర్ ఆదేశాల మేరకు ముందస్తు చర్యలు చేపడుతున్నట్లు చిత్తూరు మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకటరామిరెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది వర్షాలు బాగా కురిసిందని, ప్రస్తుతం ఎన్టీఆర్ జలాశయంలో నీటి శాతం పుష్కలంగా ఉందన్నారు. ఎన్టీఆర్ జలాశయంతో పాటు పవర్ బార్ ద్వారా నీరును సరఫరా చేస్తున్నామని తెలియజేశారు. నీటి కొరత ఉన్న ప్రాంతాలలో ప్రతిరోజు 8 ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేస్తున్నామని తెలిపారు. ఇంకా ఎక్కడైనా సమస్య ఏర్పడితే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఇందుకోసం హెల్ప్ లైన్ నెంబర్ 9849907885ను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు ఏదైనా సమస్యలు ఏర్పడితే నేరుగా తమ దృష్టికి తీసుకురావాలని, లేని పక్షంలో హెల్ప్ లైన్ నంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు.
ఇప్పుడు సమ్మర్లో వాటర్ ప్రాబ్లం అనేది రాకోకుండా 26 బోర్లు డ్రిల్లింగ్ చేసాము. దానికి మోటార్లు కూడా ఫిక్స్ చేసాము. ట్యాంకర్లు కూడా ఇప్పుడు ఇంతకుముందు మనకు తక్కువ ఉండేవి, ఇప్పుడు మనకు డిపార్ట్మెంట్ 8 ట్యాంకర్స్ ఉన్నాయి. ఎక్కడే కానీ ఏ వార్డులో కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు తీసుకొని వాటర్ సఫిషియెంట్గా వచ్చేదానికి అన్ని విధాల సాయశక్తులా మేము ప్రయత్నిస్తున్నాము. ఎక్కడే కానీ వాటర్ ప్రాబ్లం అయితే ఈ సమ్మర్లో రాకోకుండా చూసి రెక్టిఫై చేస్తున్నాం. జలాశయంలో సఫిషియెంట్ వాటర్ అయితే ఉంది. ఎక్కడ సమ్మర్లో ప్రాబ్లం అయితే రాదు. ఎన్టీఆర్ జలాశయం నుంచి మనం సప్లై దాదాపు 8 MLD water టౌన్కు సప్లై చేస్తున్నాము. మిగతా బోర్ల ద్వారా దాదాపు 14 MLD ఇస్తున్నాము. పూనేపల్లి నుంచి కూడా 0.5 MLD supply ఇస్తున్నాము. మనకు ఒక 4 MLD deficit కింద ఉంది. ఆ 4 MLD కూడా ఇప్పుడు 26 బోర్స్ వేసాము కాబట్టి ఆ 4 MLD కూడా మేము కవర్ చేస్తాము. ఈ సమ్మర్లో ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఈ మామూలు హెల్ప్ లైన్ ఫోన్ నెంబర్ కూడా మేము త్వరలో పెడతాము. మార్చి అట్లా పెట్టి ఎక్కడన్నా కూడా హెల్ప్ లైన్ ఫోన్ చేస్తే మేము ఇమ్మీడియట్గా ట్యాంకర్స్ ద్వారా కానీ సప్లై చేస్తాము.